జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ భక్త హనుమాన్ की జై, జై బోలో హనుమాన్ की జై, లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ की జై శ్రీరామ్.
లోపలికి వస్తుంది, ఆడోళ్ళు ఆడోళ్ళు లోపలికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
వీడియోలో తీస్తేనే పంపిస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై బోలో హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ
తమ్మిని ఫోన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతదేశం అంతా కూడా దీపావళి పండుగ జరుపుకున్నట్టుగా ఉన్నది. ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మా వార్డు నంబర్ ఇరవై ఆరులో మా వార్డు నంబర్ ఇరవై ఆరులో గుమాసనగర్ కాలనీ, విజ్ఞానపురి కాలనీ, సౌకార్పేట, వాసవి కాలనీ అందరూ కూడా పొద్దున్నే శ్రీరాముల వారి విగ్రహాలతో పల్లకి సేవ తీయడం జరిగింది. దాంతో ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చెప్తారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.